హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. Welcome back to our channel Kalpana Kitchen Vlogs. మీరు టైటిల్ అండ్ thumbnail చూసే ఈ వీడియోలోకి వచ్చి ఉంటారు కదా. చాలా రోజుల తర్వాత నేను ఇలా లైవ్లో మాట్లాడి వీడియో అనేది షూట్ చేస్తున్నాను. పార్టీవేర్ శారీకి చక్కటి శారీ కుచ్చెస్ అనేవి ఎలా వేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే చాలా ఈజీగా మనకి కుచ్చులు అనేవి సిల్క్ థ్రెడ్ని మళ్ళీ ఒక ప్యాడ్కి కానీ బుక్కి కానీ అన్నీ రోల్ చేసుకొని మళ్ళీ ఎన్ని లైన్స్ కావాలో చూసుకొని నీడిల్కి ఎక్కించి కుట్టాలి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇంకా ఈజీ ప్రాసెస్లో ఏమైనా ఉంటే చూపించండి అని అడుగుతున్నారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా లుక్ వైజ్ అనేది చాలా బాగుంటుంది. మన చేతులతో మనం ఓన్గా డిజైన్ చేసుకోవడం అనేది ఇంకా ఒక మంచి హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి. మన ఛానల్లో నేను అప్పుడప్పుడు కుచ్చు ఐడియాస్ కానీ లేదంటే బ్లౌజ్ వర్క్స్ కానీ ఏవైనా సంథింగ్ డిఐవైస్ కానీ బ్లాగ్స్ కానీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఏ వీడియోకైనా మీరు రిలేట్ అయ్యి ఉంటే నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. సో శారీ వచ్చేసి ఇదండి, మంచి కాంచీపురం పట్టు. పర్పుల్ కలర్ అనేది మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది మీకు లైటింగ్ అనేది సరిగ్గా ఎలివేట్ అవుతుందో లేదో నాకు తెలియదు కానీ శారీ అయితే చాలా సూపర్ గా ఉంది. అండ్ ఎల్లో మిక్సింగ్ కలర్ అనమాట. దీంట్లో మొత్తం కూడా వీవింగ్ గోల్డ్ వచ్చింది కాబట్టి ఎల్లో గోల్డ్ అనేది రిలేట్ అయిపోయింది. సో బార్డర్కి వచ్చేస్తే మనకి ఇలా పర్పుల్ అనమాట. చాలా లైట్ వెయిట్ అండ్ మెత్తగా భలేగా ఉంది శారీ అయితే. రెండు కలర్స్ కాంబినేషన్స్ ని యూజ్ చేసి శారీకి మనం కుచ్చులు అయితే వేసేద్దాం.
వీడియో ఫస్ట్ ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీరు దేన్ని కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ నేను రెడీమేడ్ కుచ్చులు తీసుకున్నానండి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అలా బంచ్ అనమాట. అంటే ఒక ట్వెల్వ్ వస్తాయి అందులో. ఇలాంటివి నేను ఒక రెండు తీసుకున్నాను, మొత్తం కూడా రెండు బంచులు తీసుకున్నాను. సో ట్వంటీ ఫోర్ అలా వచ్చాయి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా బంచ్లు మిడిల్లోంచి నేను నిడిల్కి తీసుకున్నాను. నేను నార్మల్ నిడిల్ని యూజ్ చేశాను. అలాగే థ్రెడ్ కూడా మనం హెమ్మింగ్ అలాగే ఫాల్స్ అవి కుట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి ఒక కాటన్ థ్రెడ్ అనమాట. అది ఫైవ్ are six rupees ఉంటుంది అంతే. ఈ బంచెస్ వచ్చేసి ఇలా నాట్ అయితే వేశాను. ఇవి ఇలా వేయడం వల్ల ఏమంటే కిందికి హ్యాంగ్ అయినట్లుగా ఉంటాయి. తర్వాత ఒక చిన్న బీడ్ని తీసుకున్నాను. అలాగే ఇలాంటి బుట్ట బీడ్ ఒకటి యాడ్ చేశాను. సో ఈ బుట్ట బీడ్స్ అనేవి నేను ఒక తులం వరకు తీసుకున్నానండి. అవి థర్టీ రూపీస్ బిలో తులం ఉంటాయి. నేను ఒక తులం వరకు తీసుకున్నా. ఇప్పుడు ఈ చిన్న బీడ్ని యూజ్ చేశాను కదా, ఇప్పుడు మనకి బంచ్ లుక్ అనేది అందంగా కనబడుతుంది. అలాగే బుట్టను కూడా ఇక్కడ యాడ్ చేసుకున్నాను అదే థ్రెడ్కి. తర్వాత మళ్ళీ సేమ్ బీడ్ని, చిన్న బీడ్ ఉంది కదా, దాన్ని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నా. దీనివల్ల ఏంటంటే మనకి బుట్ట అనేది పర్ఫెక్ట్గా లుక్ కనపడుతుంది. అలాగే ఇవి మొనాలిసా బీడ్స్ లాంటివే కానీ అలాంటిది కాదు, ఇది కొంచెం క్రిస్టల్ టైప్లో ఉంటుంది, అలాగే మొనాలిసా టైప్లో కూడా ఉంటుంది. లుక్ వైజ్ బాగున్నాయి, కొత్తగా వచ్చిన మెటీరియల్ అని చెప్పి ఇక్కడ యూజ్ చేశాను. అవి రెండు బీడ్స్ యూజ్ చేసి మళ్ళీ గోల్డెన్ కలర్లో ఉన్న ఇలాంటి లీవ్స్ని యూజ్ చేశాను. అవి రెండు తీసుకున్నాను. అవి కూడా థర్టీ రూపీస్ బిలో తులం ఉంటాయి. సో మీరు మనీ అనేది క్యాలిక్యులేట్ చేసుకోండి, ప్రైస్ అనేది ఎంత అవుతుందో.
మెటీరియల్కి. కాకపోతే తొందరగా వర్క్ అనేది అయిపోతుంది అనమాట. ఇలా జస్ట్ నేను నీడిల్ని పైకి తీసాను, అలాగే అక్కడే నాట్స్ అయితే వేసుకుంటున్నాను. అది కూడా ఆ ఎడ్జ్ మనం ఎక్కడైతే పీకో చేస్తున్నాం కదా, సో ఆ ప్లేస్లో ఒక రెండు మూడు నాట్స్ అయితే వేసుకోవాలి. తర్వాత దాన్ని మనం కట్ చేసి తీసేస్తే సరిపోతుంది. ఈ కుచ్చులకి కంపల్సరీగా మనము పీకో అనేది చేయించి ఉండాలండి. అది మీరు వైర్తో చేయించినా సరే, క్లాత్తో చేయించినా సరే, బీడ్స్ కానీ థ్రెడ్స్ కానీ ప్రతిదీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యేలా చూసుకుంటే సరిపోతుంది. మనం వేసే కుచ్చులు శారీలో కలర్ కాంబినేషన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వకపోతే ఎంత కష్టపడి చేసినా వర్క్ అనేది అస్సలు లుక్ అనిపించదు. ఇప్పుడు నేను చూసారు కదా, ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలా బీడ్స్ అనేది చూస్ చేసుకుంటాను అనమాట. ఓన్లీ లీఫ్ బీడ్స్లోంచి మాత్రమే నిడిల్ని తీసి ఇక్కడ ఒక టూ త్రీ రౌండ్స్ అయితే అలా చుట్టేస్తున్నాను. ఇలా చుట్టి మళ్ళీ ఒకసారి గోల్డెన్ బీడ్స్లోంచి తీసి ఒక రెండు నాట్స్ అయితే వేసుకుంటాను. ఎందుకు ఇలా వేయడము అంటే కొంచెం మనకి మరీ వేలాడినట్టుగా కాకుండా కాస్త స్టిఫ్గా ఉంటుంది. అలాగే లీఫ్ కూడా మనకు అటు ఇటు కదలకుండా ఒకవైపున ఇటు ఇటు సైడ్ ఒకటి అటువైపు ఒకటిగా కనబడేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి, సేమ్ క్లాత్కి మళ్ళీ నాట్స్ అయితే వేసుకుంటున్నాను. బేసిక్గా అయితే నేను ఇక్కడ టూ ఫింగర్ గ్యాప్ యూజ్ చేశానండి ఒక్కొక్క బంచ్కి మధ్యలో. అయితే ఒకవేళ మీకు ఇలా కన్ఫ్యూషన్గా ఉంటుంది అనుకుంటే మీరు ఏదైనా స్కెచ్ కానీ లేదంటే ఒకవేళ స్ప్రెడ్ అవ్వంది ఏదైనా పెన్సిల్ పెన్ ఏదైనా యూజ్ చేయొచ్చు. అలాగే అప్సరా వైట్ పెన్సిల్ అనేది ఒకటి ఉంటుంది, అది కూడా యూజ్ చేసి మీరు ముందుగా డాట్స్ అనేవన్నీ పెట్టుకొని స్టిచ్ చేయడం అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, సేమ్ యాజ్ it ఈస్గా నేను ఇంతకు ముందు చూపించినట్లుగానే రెండవ బంచ్ కూడా స్టార్ట్ చేశాను. సేమ్ యాజ్ it ఈస్గా మనం బీడ్స్ని ఎక్కించేసుకోవడం, యాడ్ చేసుకోవడం, నాట్స్ వేసుకోవడం చాలా సింపుల్ అనమాట. కాకపోతే మనం సిల్క్ థ్రెడ్ని తెచ్చుకొని కొంచెం మనీ తక్కువే అవుతుంది. అలా అయితే మనం చక్కగా రోల్ చేసుకొని ఎన్ని లైన్స్ హండ్రెడ్ అంటే హండ్రెడ్ లైన్స్ అలా రోల్ చేసుకొని ఈవెన్గా కట్ చేసి కుచ్చులు కుట్టుకోవాలి. సో అలా కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంటుంది. మనకు టైం లేదు, బిజీగా ఉన్నాం, తొందరగా శారీ వర్క్ అయిపోవాలి అనుకుంటే ఇలా కూడా వర్క్ అనేది చూస్ చేసుకోవచ్చు. అలాగే నేను ఈ మిడిల్లో అన్నీ కూడా ఇవి స్టిచ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం హైలైట్ చేద్దాము అని చెప్పేసి ఇలాంటి ఒక ఫ్లవర్ బీడ్ని యూజ్ చేశాను. అలాగే సేమ్ క్లాత్కి ఒకసారి నాట్ అనేది వేసుకొని ఒక చిన్న బీడ్, అలాగే ఒక ఫ్లవర్ బీడ్, ఇంకొక బీడ్ తీసుకొని మళ్ళీ సేమ్ ఇటువైపు ఉన్న బీడ్లోంచి నీడిల్ని తీసుకొని చిన్న చిన్న బీడ్స్ అన్నింటినీ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. అది కూడా మనకి ఫ్లవర్ చుట్టూరా ఇలా రౌండ్ వచ్చేంత వరకు చెక్ చేసుకున్నాను అనమాట, బీడ్స్ అనేవి ఎంతైతే సరిపోతుంది అని. అలాగే ఈ పైన ఉన్న బీడ్లోంచి నీడిల్ తీస్తే మనకి షేప్ అనేది ఇలా కనబడుతుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్కి కానీ బ్లౌజ్ హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ చేసుకుంటే లుక్ ఉంటుంది చూసారా, అలా ఉంటుంది. సో మళ్ళీ ఇటువైపు ఉన్న బీడ్లోంచి నీడిల్ని తీసి మనం ఆల్రెడీ రెండు బీడ్స్ని యూజ్ చేసాం చిన్నవి, ఇప్పుడు ఒక్కటి యూజ్ చేస్తే సరిపోతుంది, ఎందుకంటే దానికి మనం మళ్ళీ యాడ్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇలా మళ్ళీ సేమ్ యాస్టీస్గా మనం ఫస్ట్ వన్ ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అలాగే ఫస్ట్ వన్కి మనం ఎన్ని బీడ్స్ని యూజ్ చేసామో కౌంట్ చేసుకొని దీన్ని కూడా స్టిచ్ చేస్తే సరిపోతుంది. కాకపోతే ఒకటి రెండు దీనికి తక్కువ పడతాయన్నమాట.
ఇలాగే మనం కంటిన్యూయేషన్గా ఒక్క రౌండ్ కాకుండా ఒక టూ త్రీ రౌండ్స్ కూడా వేసుకొని ఇంకా బాగా హైలైట్ చేయొచ్చు అనమాట. ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇలాగా వేసేసుకున్నాను అనమాట. కొన్ని ఐడియాస్ అండి, మనం ఇలా స్టిచ్ చేస్తూ ఉంటే చిన్న చిన్నగా అవి ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి. కొత్త డిజైన్స్ మనమే క్రియేట్ చేయొచ్చు. అలాంటి హ్యాపీనెస్ అనేది అసలు ఎవరు ఇవ్వలేరనమాట. ఇలా కొత్త కొత్త డిజైన్స్ అనేవి మనమే నేర్చుకోవచ్చు అనమాట. ఇలా నేర్చుకున్న వాటిని ఇంకా ఎవరైనా నలుగురికి నేర్పిస్తే కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మన వీడియోస్ చూసి చాలామంది వాళ్ళ శారీ కుచ్చులు కుట్టుకోవడమే కాక బిజినెస్ని కూడా స్టార్ట్ చేశారు. సో ప్లేలిస్ట్లో నేను కుచ్చు వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేశాను. అలాగే basic class part one and part two కూడా పెట్టాను. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. బంచెస్ అన్నీ కూడా ఇలా ఆల్ ఓవర్గా వచ్చేసాయన్నమాట.
చూసారు కదండి కుచ్చులు ఎలా వచ్చాయో, చాలా బాగా అనిపించింది కదా. కుచ్చులు కుట్టుకోవడమే ఈజీ అయిపోతుంది, బట్ ఈ బీడ్స్ అనేవి కొంచెం టైం పడుతుంది. బట్ లుక్ వైజ్ అయితే ఆసమ్ ఉందన్నమాట. చూడండి ఫైనల్ లుక్ అయితే ఇది దగ్గర దగ్గరగా అనిపించింది. అలాగే ట్రెండింగ్లో ఉన్న బీడ్స్ ఇక్కడ యూజ్ చేసాము. అలాగే కొంచెం కట్ వర్క్ టైప్లో ఇక్కడ మోడల్ అనేది ఇచ్చామన్నమాట. సో బ్లౌజ్కి కట్ వర్క్ వేయించారు కాబట్టి మనకి పళ్ళులో కూడా కట్ వర్క్ టైప్లో ఇలాంటి మోడల్ వేసాము. ఒకవేళ మనకి ఇంట్రెస్ట్ ఉండి ఇంకా హైలైట్గా హెవీగా కావాలి అనుకుంటే మనం ఇక్కడ తీసుకున్న బీడ్స్ లైన్ ఉంది కదా, సో ఈ బీడ్స్ లైన్ని మళ్ళీ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. రెండు కావచ్చు, మూడు లైన్లు కావచ్చు. అలా ఇప్పుడు నేను నెక్ లైన్లో త్రీ లైన్స్ ఉంది కదా, సో అలా కూడా వేసుకోవచ్చు అనమాట. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. సో మరీ హెవీగా కాకుండా ఈ కుచ్చుల్ని డామినేట్ చేయకుండా నేను ఇలాంటి డిజైన్ అయితే ఎంచుకున్నాను అనమాట. సో ఇది ఇవాల్టి శారీ కుచ్చు వీడియో. ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చాలా ఈజీ డిజైన్, మీరు కూడా ఎంచక్కా ఇంట్లోనే వేసేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.